నమస్తే అండి. నేను Ratna Pilla. Inter results వచ్చాయి ఏపీలో. సో, ఒక అమ్మాయి రిజల్ట్ ఎలా వస్తుందో అనే ఒక స్ట్రెస్‌తో ఆమె చనిపోయిందంట. సో, ఈ విషయం తెలిస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి అంటే రిజల్ట్స్‌లో మనం అనుకున్న ర్యాంక్ రాకపోయినా, మార్కులు మార్పులు వచ్చినా అంతటితో జీవితం అయిపోతుందా? సో, మంచి మార్కులు వస్తేనే జీవితమా? మార్కులు రాకపోయినా స్కిల్స్ అనేది ఉంటే ఒక టాలెంట్‌తో మనం ఎంతో రాణించొచ్చు. సో, ఎంతోమంది చదువుకోలేని వాళ్ళు కూడా నంబర్ వన్ స్థానంలో నిలబడిన వాళ్ళని మనం చూసాం. మన జీవితంలో ఎంతోమందిని మనం చూస్తూనే ఉన్నాం. సో, ఉన్నతమైన స్థితికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న పళంగా ఆహ్, హై పొజిషన్‌కి ఏమి రాలేదు. అక్కడ కూర్చోలేదు. వాళ్ళందరూ కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. కష్టాలను అధిగమిస్తారు. ఎన్నో అవమానాలు, ఓటములు ఎదుర్కొంటేనే ఆ స్థితికి వెళ్తారు. సో, అలాంటప్పుడు ర్యాంక్ తక్కువ వచ్చిందనో, లేదా తక్కువ మార్కులు వచ్చాయనో ఆహ్, ఈ చిన్న చిన్న విషయాలకే ఒక స్ట్రెస్ ఫీల్ అయిపోవడం, చనిపోవడం అనేది చాలా తప్పు. ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా ఆ పిల్లలకి స్ట్రెస్ లేకుండా ప్రవర్తించాలి. ఈ విషయంలో మనం ఆహ్, ఎప్పుడు కూడా ఏం చేస్తున్నామంటే పక్కనోళ్ళతో పోల్చుకోవడం. సో, ఇలాంటి ఆహ్, వాళ్ళకంటే నాకు ఎక్కువ మార్కులు రాలేదనో, లేకపోతే ఫ్రెండ్స్‌కి ఎక్కువ మార్కులు వచ్చాయనో ఆహ్, స్ట్రెస్‌కు లోనైపోవడము. సో, తల్లిదండ్రులు కూడా ఒక పక్కన ఏం చేస్తున్నారంటే పక్కనోళ్ళతో పోల్చడం. నీకు ర్యాంక్ రాకపోతే నువ్వు వేస్ట్, ఇంత చదివించావు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టావు అని ఏం చేస్తున్నారంటే పక్కనోళ్ళతో పోల్చడం మొదలెడుతున్నారు. సో, ఎప్పుడు కూడా పక్కనోళ్ళతో పోల్చడం మొదలు పెట్టకపోతే మనం ఏమనుకున్నామో అది సాధించగలుగుతాం. మన ఆలోచన విధానం కూడా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా పక్కనోళ్ళతోటైతే పోల్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ చదువుకోవచ్చు. మార్క్స్ రాకపోతే వేరే ఫీల్డ్‌కెళ్ళొచ్చు. స్కిల్స్‌ని పెంచుకోవచ్చు. మరణం అనేది దానికసలు సమాధానమే కాదు. సొల్యూషనే కాదు. సో, అంతకన్నా గొప్ప విషయం ఏంటి అంటే పక్కనోళ్ళతో పోల్చుకోవడం మానేస్తే జీవితంలో ఎదగొచ్చు. తల్లిదండ్రులు కూడా కొంచెం ప్రోత్సహించి వాళ్ళని మళ్ళీ చదువుకోవచ్చులే, మళ్ళీ రాయొచ్చులే అని వాళ్ళ వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్తే ఖచ్చితంగా ఇలాంటి సమస్యలైతే రావు. వాళ్ళు భయపడరు. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఆహ్, దీన్ని నుంచి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ర్యాంకులు ఎప్పుడు పరమావధి కాదు. హాస్టల్స్‌లో వేసేసి వాళ్ళు ర్యాంకులే రావాలని హింసించే తల్లిదండ్రులను కూడా మనం చూస్తున్నాం. సో, హ్మ్, పేరెంట్స్ కూడా ఆహ్, వాళ్ళకి నచ్చిన పనిని వాళ్ళు ఏం చదవగలుగుతారో అదే చదివేలాగా ప్రోత్సాహాన్ని ఇస్తే ఖచ్చితంగా ఎవరైనా విజయాన్ని సాధించగలుగుతారు. ఒకవేళ విజయం సాధించలేకపోయినా వెన్నంటి తల్లిదండ్రులుంటే ఈ ఈసారి కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సాధించగలుగుతారు.